హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇంకా నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మా పాప హాస్టల్కి వెళ్తుందనేసి, అందుకని ఇంకా ఇక్కడ నేను ఒక నాలుగు కిలోలతో చికెన్ పికిల్ అది చేశాను. లాస్ట్ వీడియోలో అన్నీ నేను షేర్ చేశాను కదా, అమ్మ వచ్చింది, జాతరకి వెళ్ళాము అంతా. సో జాతర అయిపోయిన తర్వాత ఇంకా ఆ రోజు నేను ఇది పికిల్ కూడా చేస్తున్నాను. ఇంకా మొత్తం ఇక్కడ బాక్సులకు అన్నీ వేస్తున్నాను అనమాట. అంటే ఇది పెద్ద బాక్స్కు ఉన్నది వచ్చేసి పాప హాస్టల్కి తీసుకెళ్ళడానికి. అంటే నాలుగు కిలోలు చికెన్ చేస్తూ కూడా అంటే మనకు మసాలా అంతా తీసేస్తే కొద్దిగా తక్కువే అనిపించింది నాకైతే. మనకు రెండు కిలోలు చేస్తే అసలు చిన్న ఒక బాటిల్కి వస్తుంది అంతే. అందుకని ఈసారి నాలుగు కిలోలు చేశాను, ఇంటికి కూడా కొద్దిగా ఉంది అనేసి. బట్ మా పాపకి ఇంకా ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా, కొద్దిగా ఎక్కువే కావాలంది అది పాపకి. ఇంక ఇవంతా ఇంటికి అమ్మ కొద్దిగా అలా తీసి పెట్టాను అనమాట. అన్ని బాక్సెస్కి వేసాను ఆ రోజే. జాతర అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే అమ్మ వెళ్ళిపోయింది బెంగళూరుకి. మళ్ళీ ఇంకా అదే రోజు మార్నింగ్ అమ్మ వెళ్ళింది. ఆ మధ్యాహ్నం అలా మేము మిగతా పనులన్నీ చూసుకొని ఇంక ఇంటి దగ్గర ఇంకా ఎలానో ఇంకా పాప బయలుదేరాలి కదా, సో అక్కడ ఇంటి దగ్గర ఉన్న వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని ఇంకా తనకు కొన్ని కావాల్సినవన్నీ తీసుకొని ఇక్కడ మేము కూడా స్టార్ట్ అయిపోయామన్నమాట బెంగళూరుకి. ఇంకా జాతర టైం కాబట్టి ట్రైన్స్ అన్నీ ఫుల్ రష్ ఉన్నాయన్నమాట. అసలు నేను ఎప్పుడు చూడలేదన్నమాట. అంటే మేము మామూలుగా వెళ్ళే ట్రైన్కి అంత రష్ ఎప్పుడు ఉండరు. బట్ మొత్తం ప్లాట్ఫామ్ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం రష్ అన్నమాట. బట్ బట్ కాకపోతే మాకు సీట్ దొరికింది. ఈ ట్రైన్ అయితే చాలా కంఫర్ట్ ఉంటుంది. టూ థర్టీకి మనం ఇక్కడ స్టార్ట్ అయ్యామంటే ఫోర్ థర్టీ ఫోర్ ఫిఫ్టీన్ కల్లా మనం రీచ్ అయిపోతామన్నమాట బెంగళూరుకి. ఇంక ఇక్కడ ట్రైన్లో వచ్చి మా శరత్ అసలు ఏం ఆడతాడు వంశీత్, అసలు వంశీ పెద్ద పెద్దోడు కదా అన్న ఫీలింగే ఉండదు వానికి. చిన్న పిల్లలతో ఆడినట్లు ఆడుతూనే ఉంటాడు, ఎంతసేపు ఆడినా వాడికి అసలు తనివి తీరదన్నమాట. వంశీ మామ వంశీ మామ అని ట్రైన్లో మొత్తం అసలు పడుకోనే లేదు వాడు, ఆడుతూనే ఉన్నాడు. ఇంక ఇక్కడ వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ క్యాబ్ బుక్ చేసుకొని మేమైతే ఇంటికి వచ్చేసామన్నమాట. మాకు దగ్గరే స్టేషన్ నుంచి ఇంటికి ఆటోలో కానీ క్యాబ్లో కానీ వెళ్ళామంటే ఒక అంటే మనకి ట్రాఫిక్ ఏం లేకపోతే ఒక ట్వంటీ మినిట్స్ అలా అంతే వెళ్ళిపోవచ్చు. ఇంకా ఆ రోజు కూడా ఏం ట్రాఫిక్ ఏం లేదు కాబట్టి త్వరగానే ఇంటికి రీచ్ అయిపోయాం. ఒక ఫోర్ ఫిఫ్టీన్ ఫోర్ థర్టీకి అంతా ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నమాట. అంటే ఇంక ఇక్కడ నుంచి ట్రైన్ ఉంది పా పాపకి. అంటే మా కుప్పం నుంచి అయితే బస్సు ఉంది కానీ ట్రైన్ లేదు. బస్సులో అన్నెన్ అవర్స్ జర్నీ అంటే కష్టం కదా, ట్రైన్ అయితే బాగుంటుందని ఇంకెప్పుడు వెళ్ళాలన్నా ట్రైన్కి వచ్చి వెళ్తామన్నమాట. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి అమ్మ మళ్ళీ ఇక్కడ నాటుకోడి బిర్యానీ చేయించిందన్నమాట. అంటే నేను వన్ ఇయర్ వరకు నేనేం అదే దేవుడికి మొక్కున్నాను ఏం తినలేదన్నమాట. కాకపోతే నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతిరోజు చికెను మటను ఏదో ఒకటి, అంటే ఇంటికి గెస్ట్లు రావడము లేదంటే ఇలా జాతర అవ్వడము అలా అవుతూనే ఉంది. ఇంకా అమ్మ కూడా మేము ఇంటికి వచ్చేసరికి అంతా బాగా రెడీ చేయించేసింది అనమాట. బిర్యానీ ఫ్రై అంతా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉన్నింది, తినేసాము. ఇంకా నైట్ వచ్చేసి ఇంకా పాప అంటే ఓన్లీ వన్ డే ముందరే వెళ్ళామన్నమాట మేము. ఒక వన్ డే ఉంటే ఇంక మళ్ళీ ఇంకా ఆ నెక్స్ట్ డే వెళ్ళిపోతుంది, బయలుదేరేస్తుంది భవ్య హాస్టల్కి. ఇంక అందుకని అదే రోజు మేము వెళ్ళే టైంకి అమ్మ అన్నీ మార్నింగే వచ్చింది కాబట్టి మురుకులు నిప్పట్లు అంతా చేయడానికి పిండి అంతా రెడీ చేసి పెట్టుండింది పాప తీసుకెళ్ళడానికి. మామూలుగా నేనైతే బయట కొని ఇచ్చేస్తాను కానీ వాటికంటే ఇవి ఎక్కువ ఇష్టంగా ఉంటుంది, బాగుంటాయి అంటుంది మా పాప. ఇంకా అందుకని అమ్మ వచ్చి మొత్తం అన్నీ రెడీ చేసింది. ఇంట్లో చాలా వేడిగా ఉందనేసి బయట సింగిల్ స్టవ్ ఉంటుంది కదా పెద్ద స్టవ్, అది పెట్టేసి మొత్తం అన్నీ ఇంక ఇక్కడే చేసామన్నమాట. ఇంక అందరం వెళ్ళాం, నేను, మా వారు, మా పాప, మా బాబు, శరత్ అందరం వెళ్ళాం కాబట్టి మా పాప అంతా కొంచెం అదే పిండి అంతా మనకి కలిపి కలిపి ఇలా పెట్టిస్తారు కదా, అట్లా చేస్తుంటే ఇంక అమ్మ ఇక్కడే బయట కూర్చొని చేస్తుంది అనమాట. కిచెన్లో అయితే నిలబడుకోవాలి, అదిను వేడి ఎక్కువ ఉండింది ఆ రోజు, అంతంతసేపు నిలబడాలంటే కూడా అమ్మకు కూడా కష్టం కదా. అందుకని ఇంకా బయట ఇలా పెట్టుకొని ఫస్ట్ మురుకులు చేసాము, తర్వాత నిప్పట్లు చేసాము. నిప్పట్లు వచ్చేసి మామూలుగా కొంతమంది పబ్బిల్లలు అంటారు కదా, మేమైతే నిప్పట్లనే అంటాం వీటిని. మా అమ్మ చాలా టేస్టీగా చేస్తుంది వీటిని. అంటే మామూలుగా పల్లీలు అంటాం కదా, శనగ్గింజలు అవి వేసి చేస్తుంది అన్నమాట. తినేంతసేపు చాలా కమ్మగా ఉంటాయి అన్నమాట. మురుకులు కూడా అంతే చాలా బాగుంటాయి. కొద్దిగా ఎక్కువే చేసింది భవ్యకి ఇవ్వడానికి, మళ్ళీ ఇంట్లో అమ్మ వాళ్ళకు మాకు అనేసి. ఇంకా అసలు చాలా టైమే పట్టేసింది, దాదాపు ఒక సిక్స్కి అలా కూర్చుంటే ఎయిట్ థర్టీ అలా అయిపోయింది. వీటితో పాటు ఇంకా కజ్జికాయలు కూడా చేయాలనుకున్నాం కానీ ఇంకా అప్పటికే చాలా టైర్డ్ అయిపోయింది అమ్మ. వద్దులేమా అవైతే ఒక ప్యాకెట్ తీసి ఇచ్చేద్దాం షాప్లో. మా పాప స్వీట్ ఏం మరీ పెద్దగా ఏం తిందు, ఉంటే తినింటుంది అంతే, కాబట్టి వద్దులే అనేసాను నేనే. పిండి మామూలుగా ఏమంటారు దానికి పప్పుల పొడి అంతా చేస్తాం కదా, ఎండు కొబ్బరి అంతా అవంతా కూడా రెడీగా ఉండినాయి కానీ బట్ అన్నీ ఒకే రోజు చేయలేము. ఇంక మార్నింగే జర్నీ చేయడము, ఇంటికి వచ్చిన తర్వాత ఇంక వంట అంతా చేయడము, మళ్ళీ తర్వాత ఈ మురుకులు ఇవన్నీ చేయడానికి బియ్యం నానబెట్టి ఆ పిండి అంతా మనం ఆడించుకోవాలి కదా, అవంతా చేయడము చాలా టైర్డ్ అయిపోయి ఉంటుంది అనేసి ఇంక వద్దనేసాం. ఓన్లీ మురుకులు నిప్పట్లు మాత్రం చేసి స్టాప్ చేసామన్నమాట. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అన్నమాట. ఇంక ఇక్కడ మేమందరం అన్న, నేను, మా పిల్లలు, శరత్, మా వారు అందరూ కలిసి అన్న వాళ్ళు ఇల్లు కడుతున్నారు, అంటే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. ఒక టూ త్రీ మంత్స్ అయిపోయింది, నేనైతే వెళ్ళనే లేదు, వస్తున్నాను కానీ వెళ్ళలేదు, ఏదో పని ఉండడమో లేదంటే మేము వెళ్ళాలంటే ఇంక అన్న ఉండాలి అలా కదా, ఇంక అందుకని అసలు వెళ్ళలేదన్నమాట. ఇంక ఇప్పుడు ఎటు అంటే వన్ డే ఉంటాం, ఆ నెక్స్ట్ డే అన్నమాట భవ్యాది జర్నీ. సో అందుకని ఇంకా ఆ రోజు మార్నింగ్ ఇంకా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ చేసుకుని స్టార్ట్ అయ్యామన్నమాట. అదే అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా అమ్మ అన్న వాళ్ళ ఇల్లు, అక్కడికి వెళ్తున్నాం అనమాట చూద్దామనేసి. అంటే భవ్య వచ్చి కూడా దాదాపు ఒక టూ మంత్స్ అయిపోయింది. మా మా తమ్ముడు వాళ్ళ ఫంక్షన్ జరిగింది కదా నామకరణము, నేను ఆ వీడియో కూడా షేర్ చేశాను, అప్పుడు వచ్చిందన్నమాట. ఇంకా అప్పుడు మరీ ఏమంటారు ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఉండిపోయింది టూ మంత్స్, దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్ ఇక్కడే ఉంది. మళ్ళీ ఇంక ఇప్పుడు స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంక ఇక్కడైతే మేము వచ్చేసాము ఇక్కడికి. అంటే మొత్తం నేను అసలు మొత్తం అంతా ఏం షూట్ చేయలేదని జస్ట్ ఊరికి అలా షూట్ చేశాను. బాగా ఫాస్ట్గానే జరుగుతుంది వర్క్. ఇంకా ఈ చుట్టుపక్కలంతా హౌసెస్ ఎలా ఉన్నాయని అంతా తీసాను అనమాట. మేమందరం ఏమో కానీ శరత్ అయితే ఓ రేంజ్లో ఎంజాయ్ చేశాడనమాట. ఇక్కడ ఎదురుగా ఇసుక సిమెంట్ అవంతా ఉన్నాయి కదా, వాటిలో పడి దొర్లి ఆడింది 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 వెళ్ళినప్పటి నుంచి. ఇంకొచ్చేటప్పుడు మేము టిఫిన్ తినేసి స్టార్ట్ టైం ఇంకా అమ్మ మొత్తం లంచ్ అంతా ఇచ్చేసింది. ఇంకా కొద్దిగా టైం పడుతుంది కదా తినేసేయండి అక్కడ అనేసి. మామూలుగా ఇంట్లో తినడం కంటే కూడా ఇట్లా బయట ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు తినడం భలే ఉంటుంది కదా. రాగానే ఇంక మా పిల్లలు వాళ్ళు ఇద్దరు ఇంట్లో టిఫిన్ తినలేదన్నమాట, ఎందుకో వద్దనేసరి ఇంక రాగానే ఆకలి వేస్తుందంటే పెట్టేశాము. అమ్మ వచ్చేసి చింత చిగురు పప్పు, పొనగంటాకు అంటాం కదా అది తాలింపు, పప్పుచారు, కారం పొడి, మామిడికాయ చట్నీ ఇన్ని ఇచ్చిందన్నమాట. ఇంకా అవన్నీ తీసుకొచ్చాము. ఇంకా తింటున్నారు వీళ్ళు, నాన్న తింటున్నారు, మా వారు, మా పాప, మా బాబు అందరూ తింటున్నారు. ఇంకా శరత్కి తినిపిద్దామంటే వాడు ఇంక అసలు రానే లేదన్నమాట. చూడండి పైకి ఎక్కుతాడు, మళ్ళీ కిందికి జారుతాడన్నమాట. ఇంకా నేను కూడా ఆడుకోనిలే బాగా, మామూలుగా అయితే మట్టిలో ఇంత ఫ్రీగా వదలం కదా, ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత స్నానం చేయించేద్దామని వదిలేశాను. వాడికైతే ఇంకా అలా వదిలేసాం కదా, వాడి హ్యాపీ అంతా ఇంత కాదన్నమాట. ఇంకా కొద్దిసేపు ఆడేదా, ఇంకా కొద్దిసేపు ఆడేది అత్త అని ఆడుతూనే ఉన్నాడు. మళ్ళీ వాడికి కొద్దిసేపు ఆడిపించి తర్వాత ఇంక వాడికి కూడా తినిపించేసి ఒక త్రీ ఫోర్ అవర్స్ ఉండినాము అక్కడే. ఇంకా మేము వెళ్ళేటప్పుడు ఇంక ఇంతమంది ఉన్నామనేసి ఇంకా క్యాబ్ బుక్ చేసుకొని ఉన్నాము. అన్న అది కారు కూడా ఏదో కొంచెం సర్వీసింగ్కి ఇచ్చినారు, సో అందుకని క్యాబ్ బుక్ చేసుకున్నాము. ఇంకా అతను కూడా డ్రైవర్ అక్కడే ఉంటే ఇంకా సరే భోంచేయండి అన్న మీరు కూడా అని పెట్టామన్నమాట. తిన్నారు అతను, ఒక ఫిఫ్టీ ఫైవ్ అలా ఉంటుందన్నమాట అన్న కేజీ. పెట్టిన తర్వాత అతను చెప్తున్నాడు, ఎన్ని ఇయర్స్ అయిందో అమ్మా నేను ఇంత అంటే టేస్టీ ఫుడ్ అని కాదు కానీ ఇట్లా మామూలుగా పొనగంటాకు తాలింపు, చింత చిగురు పప్పు అవంతా మామూలుగా అందరూ రెగ్యులర్గా అయితే వండుకోరు కదండి. చాలామందికి అసలు మా సైడ్ అయితే తెలియనే తెలియదు అన్నమాట చింత చిగురుతో పప్పు చేస్తారని. అతను అసలు ఎన్నిసార్లు తినేంతసేపు అదే అంటూనే ఉన్నాడు, ఈ పొనగంటాకు తాలింపు నేను ఎప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ చేసేదమ్మా, అసలు ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో తిని అని చాలా హ్యాపీగా తిన్నాడనమాట. నాకు భలే హ్యాపీ అనిపించింది అతను అలా అనేసరికి, తినండి అన్న కడుపు నిండా అని నేను కూడా బాగా వడ్డించాను. మామిడికాయ పచ్చడి అవంతా ఉంటాయి కదా, తిన్నంతసేపు అతడు అసలు చెప్తూనే ఉన్నాడు మా నాన్నతో కూడా, చాలా సంవత్సరాలు అయిపోయిందన్న ఇవన్నీ తిని అనేసి. సో భలే హ్యాపీ అనిపించింది నాకు అన్న అలా అనేసరికి. తర్వాత ఇంకా ఒక త్రీ ఫోర్ అవర్స్ అక్కడే ఉండిన్నాము. అంటే మామూలుగా ఇప్పుడు టైమింగ్ ఏదో ఉంది కదండి, మనం క్యాబ్ బుక్ చేసుకుంటే ఇన్ని అవర్స్ కానీ మాట్లాడుకొని వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తారు, మళ్ళీ మనం వెళ్ళొచ్చు అనమాట మన వర్క్ అంతా చూసుకుని. అలా కాబట్టి ఉండినారు. మామూలుగా క్యాబ్ డ్రైవర్స్ అయితే ఉండరు, వెళ్ళిపోతారు కదా, ఇది అలా కాదన్నమాట. ఒక త్రీ అవర్స్కి ఏమో మాట్లాడినన్నాడన్న. సో అలా అన్నమాట. ఎవరికైనా డౌట్ వస్తుంది కదా క్యాబ్ డ్రైవర్స్ ఎందుకుంటారని, అందుకని చెప్తున్నాను. తర్వాత ఇంకా ఈ ఈ మామిడికాయలు అన్నీ వచ్చేసి మన సైట్ దగ్గర, అది ఇప్పుడు ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా అక్కడ ఉన్నవన్నమాట. ఇంకా అక్కడ వాళ్ళని అడిగితే వాళ్ళే కోసి ఇచ్చారు, కోసి ఇంకా కార్లో పెట్టారనమాట. చాలా స్వీట్ ఉంటాయి. ఇంట్లో ఉండిన ఒక మూడో నాలుగు నేను టేస్ట్ చేశాను, చాలా బాగున్నాయని నాన్నతో చెప్తే ఇంకా నాన్న మొత్తం అంతా ఇట్లా మేము వెళ్ళేసరికి ఇలా ఒక పెద్ద గోను సంచి ఉంటుంది కదా, దానికి కోయించి పెట్టినాడు. అంటే బెంగళూరు మామిడికాయలు అంటారు కదా అవి, మళ్ళీ చిన్న చిన్నవి ఇవి ఏమో తెలియదు కానీ బట్ టేస్ట్ మాత్రం అంటే మాగితే చాలా తీయగా ఉంటాయి. ఇంక ఇంటికి తీసుకెళ్దాము కుప్పం కనేసి కొంచెం ఎక్కువే కోయించి కోయించిండు నాన్న. అలానే పచ్చడి పెడతాం కదా అవి కూడా ఉండిన్నాయి, అవి అయితే కొంచెం పక్కన పెట్టాను. భవ్యకి పచ్చడి చేద్దాం, అదే భవ్యకి మామిడికాయ పచ్చడి చేసి పంపిద్దామని మీరు స్టార్టింగ్లో ఇందాక చూసారు కదా. ఇంకా వచ్చిన తర్వాత అమ్మ అంటే అవి ఎక్కువ లేవులేండి, ఒక ఆరు ఏడో ఉండినాయి అంతే.
ఇంకా అవంతా మళ్ళీ మేము వచ్చిన తర్వాత అమ్మ మొత్తం అంతా తురిమేసి ఇంకా అది పచ్చడి చేస్తుంది. ఇదైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోతే కూడా ఒక ట్వంటీ డేస్ వరకు ఉంటుంది. కొద్దిగా ఆయిల్ అది ఎక్కువ వేస్తాం కదా. ఇంక ఇటువైపు వచ్చేసి చింతాకు వేసి పొడి చేస్తాం కదా, చింతాకు పొడి శనగ్గింజలు అవంతా వేసి అదన్నమాట. ఇంకా అవన్నీ రెడీ చేస్తున్నాము. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అన్నమాట. అంటే భవ్య ఊరు వెళ్ళే రోజు నేను ఇంక మార్నింగే ఒక ఫైవ్ థర్టీకి అలా లేచేసి స్నానం చేసి ఇంట్లో పూజ చేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే గుడి ఉంది కదా, అమ్మవారి గుడి, గుడికి కూడా వెళ్ళేసి వచ్చాను. నేను నేను వచ్చి నేను లే నేను గుడికి వెళ్ళేసే టైంకి ఎవరు లేచిన లేదన్నమాట. మా నాన్న ఒక్కరే లేచినారు. నేను గుడికి వెళ్ళేసి వచ్చేసి ఇంక అందరూ లేచినారు, పాప బాబు మా వారు అందరూ. ఇంకా తర్వాత ఇంక ఇక్కడ అమ్మ కాఫీ ఇచ్చింది. ఇంకా కాఫీ తాగేసి ఇంక మా పాపది అసలు ఏం లగేజ్ అంతా కూడా ఏం ప్యాక్ చేయలేదు, అన్నీ తెచ్చి పెట్టున్నాం అక్కడక్కడక్కడ. ఇంకా అంతా సెట్ చేయాలి. ఇంకా తనకి కొన్ని కావాల్సినవి నేను నైట్ వెళ్ళి తీసుకొచ్చుకునింది అనమాట. మా బాబును పాప వెళ్ళి తీసుకొచ్చుకున్నారు కొన్ని థింగ్స్ అవి కావాల్సింటే. బయలుదేరేంత వరకు కుప్పంలో కొన్నా సరిపోదు, బెంగళూరులో కొన్నా సరిపోదు, కొంటూనే ఉంటుంది. అది మిస్ అయింది, ఇది మిస్ అయింది అని. ఇక్కడ కూడా నిన్న ఈవినింగ్ అక్కడ బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళారనమాట. ఈవినింగ్ సెవెన్కి అలా వెళ్ళి మళ్ళీ ఏదో కొన్ని కావాల్సింది తీసుకొచ్చుకొని ఇంక అన్నీ ఒక చోట పెట్టుకొని ఫస్ట్ కాఫీ తాగేసి ఇంకా అన్నీ సెట్ చేద్దాం, అన్నీ సర్దేద్దాము అనేసి. అంటే మధ్యాహ్నం అన్నమాట పాపకి ట్రైన్, పాపని ట్రైన్ ఎక్కిచ్చేసి ఇంక మేమే అప్పుడు మాకు కూడా ఇంక అప్పుడే ట్రైన్ బుక్ చేసుకున్నాం. మేము మళ్ళీ ఇంక ఇంటికి వచ్చి వెళ్ళేది ఎందుకు, ఇంకా బాబుకి కూడా కాలేజ్ ఉందనేసి ఇంకా మేము కూడా ఇంక అట్లే స్టార్ట్ అయిపోతాం అన్నమాట. భవ్యాను ట్రైన్ ఎక్కిచ్చేసి మేము ఇంకా వెంటనే మేము అదే స్టేషన్లో కుప్పం ట్రైన్ ఎక్కేస్తాం అన్నమాట. అది ప్లాన్. ఇక్కడ అమ్మ మామిడికాయ చట్నీ చేసేసింది, నైటే చేసేసింది లేండి. ఇంక ఇప్పుడు ఇంకంతా నైట్ వేడిగా ఉంటుంది కదా, ఇంక మొత్తం అన్నీ ఇంకొక్కొక్కటి ప్యాక్ చేస్తున్నాను అనమాట. చికెన్ పిక్లు అన్నీ తీసుకొచ్చాను కదా, అది అంత సపరేట్గా ఉంది. మళ్ళీ మురుకులు అవంతా కూడా కట్టి పక్కన పెట్టాము. ఇంక అవన్నీ ఒక్కొక్కటి బ్యాగ్లో సెట్ చేయాలన్నమాట. లగేజ్ ఎక్కువ అవ్వకూడదు, లగేజ్ ఎక్కువ అవ్వకూడదు అంటూనే అన్నీ ఎక్కువ అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా లగేజ్ సర్దేటప్పుడు ఇది ఒకటి జస్ట్ మీతో షేర్ చేద్దామని. ఈ శారీ నేను హైదరాబాద్లో తీసుకున్నాను, హైదరాబాద్ వెళ్ళున్నాం కదా అప్పుడు, బాగుంటుంది భవ్యకుని తీసి పెట్టున్నాను అనమాట. అంటే శారీ మొత్తం ఇలా ఉంటుంది, ఇది లేస్ ఉంది కదా మొత్తం శారీ మొత్తం వచ్చింటుంది అనమాట. పళ్ళుకి తర్వాత మొత్తం బార్డర్కి అంతా వచ్చింటుంది, సారీ బార్డర్ అంతా మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా వచ్చింటుంది. సింపుల్గా ఉంది, బట్ ఎప్పుడైనా వీళ్ళ పిల్లలు ఏదైనా కట్టుకోవాలంటే బాగుంటుంది. లాస్ట్ టైం వాళ్ళ రూమ్లో అందరూ టెంపుల్కి వెళ్ళారంట, అప్పుడు శారీ కట్టుకున్నారంట. అది చెప్పింది అనమాట, శారీ అందరూ కట్టుకున్నారమ్మా, నేను ఊరికి డ్రెస్ వేసుకెళ్ళాను అనేసి. పక్కన ఏదో ఏదో ఫెస్టివల్ లాగా ఏదో జరుగుతుంది గుళ్ళో అనేసి, అందుకని ఇది ఒకటి తీసుకెళ్ళిండి, ఎప్పుడైనా ఏదైనా అకేషన్ ఉంటే కట్టుకో అని చెప్పి ఇంక బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించాను. ఆ బ్లౌజ్ కూడా బాగా స్టిచ్ చేసింది. అంటే మాకు స్టిచ్ చేసే అమ్మాయికి మనం శారీ ఇచ్చేసి ఇచ్చే ఇస్తే చాలన్నమాట. ఈ శారీకి ఎలా బాగుంటుంది, మాకు ఎలా సెట్ అవుతుంది అసలు ఏం చెప్పాల్సిన పని లేదు, అంత పర్ఫెక్ట్గా స్టిచ్ చేస్తుంది ఆ అమ్మాయి నాకు కానీ భవ్యకు కానీ. జస్ట్ అది శారీ బాగుందని మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా ఆ శారీ అంతా సర్దేశాము. తర్వాత పికిల్స్ అవంతా కూడా అన్ని పక్కన పెట్టాము. తర్వాత ఇంకా మురుకులు అవంతా కూడా పాపకు కొన్ని, అమ్మ వాళ్ళకు కొన్ని. ఇంకా మేము కూడా ఎటు మేము అలానే బయలుదేరేస్తున్నాం కదా, అందరం ఒకేసారి స్టేషన్కి వెళ్ళి ఇంకా అలానే బయలుదేరేస్తాం. మళ్ళీ ఇంటికి మళ్ళీ రాకుండా మేము కూడా ఇంకా అలానే స్టార్ట్ అయిపోతాం అన్నమాట కుప్పంకి. అందుకని ఇంకా మా లగేజ్ కూడా అంత ప్యాక్ చేసుకుంటున్నాము. భవ్య ఇంత మాత్రం చాలంది. అంటే మనం ఫ్రిడ్జ్లో పెడితే ఒక వన్ మంత్ అలా ఉంటుంది కానీ బట్ అక్కడ ఫ్రిడ్జ్ అంతా ఏముండదు. అది కాకుండా ఎండలు ఎక్కువ కదా, ఒక ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్కి వస్తుంది అనేసి ఇంకా పాప ఒకటే కాదు రూమ్లో ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేసుకుంటారు కదా, అందుకని కొద్దిగా ఎక్కువే కట్టామన్నమాట. ఇంక ఇక్కడ అన్నీ రెడీ చేసిన తర్వాత ఈ లగేజ్ సర్దడము, మా పాప చెప్పేది మూడే మూడు బ్యాగులు చాలు, మూడే మూడు బ్యాగులు చాలు అనింది. ఎంత అడ్జస్ట్ చేసి సర్దితే కూడా అది ఎక్కువే అవుతున్నాయి అన్నమాట. సో ఇంకా కూర్చొని అవి తీసేసి ఇంకా అవసరం లేనివి తీసి అలా అనుకుంటా ఇలా అనుకుంటా మొత్తం ఎట్టకేలకు తనకి ఒక మూడు ఇంకొక చిన్నది అంటే మామూలుగా తన ట్రైన్లో తినడానికి అలా ఒక చిన్న బ్యాగ్ అంత మాత్రం సెట్ చేసామన్నమాట. ఫస్ట్ తన లగేజ్ సర్దేసి మళ్ళీ మా లగేజ్ కూడా సర్దుకున్నాము. ఇక్కడ శరత్ అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాడనమాట, నేను వస్తాను కుప్పంకి, నేను వస్తాను కుప్పంకని. వాడు అదే చెప్తున్నాడు, అత్త నేను వస్తాను కుప్పంకని. వదిలే నాన్న ఇంకా ఇక్కడే ఉండు అని చెప్పాము వానికి. ఇంకా అమ్మ వచ్చి భవ్యకు నేను చాలాసార్లు చెప్పాను, మా వారికి భవ్యకి చాలా ఇష్టం అన్నమాట బెల్లం పాయసం, శనగబ్యాళ్ళు అంతా వేసి చేస్తారు కదా, అందుకని అమ్మ చూడండి ఎంత పెద్ద గిన్నెకి చేసిందో, మీరు కుప్పంకి తీసుకెళ్ళండి, అలానే భవ్యాన్ని కూడా తీసుకెళ్ళమనింది. కొంచెం ఏమవ్వదు ఇప్పుడే చేశాం కదా ఏమవ్వదు అనేసి, అందుకని భవ్య కొద్దిగా తిని తనకి కొద్దిగా ఒక బాక్స్కి వేయించి మేమైతే కొద్దిగా ఎక్కువే తీసుకెళ్ళాం. ఒక వన్ వన్ అవర్లో టూ అవర్స్లో వెళ్ళిపోతాం కాబట్టి కుప్పంకి. నేను కొద్దిగా పెద్ద బాక్స్కే తీసుకెళ్తాను, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా ఒక టూ డేస్ తినొచ్చని. అసలు హడావిడి హడ మార్నింగ్ నిద్ర లేసినప్పటి నుంచి ఒక్కటే హడావిడి అనమాట. నాకంటే కూడా పాపం మా అమ్మకి ఎక్కువ పని అయిపోయింది ఆ రోజు, అది చేయడము ఇది చేయడము, నాకు భవ్యకి ఇవన్నీ సర్దడమే సరిపోయింది. ఇంకా ఇది కింద ఉంది కదా అది వచ్చేసి శనగ్గింజల పొడి, కారం పొడి అంటాం కదా అది. ఇప్పుడు ఈ బ్లాక్గా ఉంది కదా అది వచ్చేసి చింతాకు, పల్లీలు కొంచెం తక్కువ వేస్తామన్నమాట. ఇది భలే ఉంటుంది రైస్లోకి, చింతాకు పొడి అంటాం కదా అదన్నమాట. అవి రెండు. మళ్ళీ ఇంక ఇది వచ్చేసి మా పాప ఎప్పుడు హాస్టల్కి వెళ్ళినా కూడా ఇది అడుగుతుంది అనమాట, కాకరకాయ కూర. మా పాప అడగడం కాదు, వాళ్ళ ఫ్రెండ్స్ చేసి తీసుకురమ్మంటారు. ఒకసారి ఎందుకో చేసి ఇచ్చాను, వాళ్ళకి చాలా బాగా నచ్చింది. అది కాకుండా భవ్య కూడా ఇష్టంగా తింటుంది. ఉన్న రోజులు ఇక్కడ రెండు మూడు సార్లు చేశాను, అది చేసి మా కాకరకాయ కూర అనేది. ఇంక అప్పుడు మార్నింగ్ తెప్పించి, అంటే నైట్కి మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఉంటుంది కదా టూ డేస్ కానీ, ఇంకా అది తనకి చేసి ఇచ్చానన్నమాట. ఒక టూ డేస్ వరకు ఉండింది, తిన్నారంట వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ, కొంచెం ఎక్కువ చేసి తనకే ఇచ్చేసానన్నమాట. ఇంకా మొత్తం అంతా కాకరకాయ కూర చేసి తనకు కొంచెం అన్నం పెట్టేసి, మళ్ళీ తర్వాత తను నైట్ ఎప్పుడో దిగుతుంది, తనకు కొంచెం అంతా కట్టించేసి మేము కట్టుకొని లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని ఇంకా ఒక వన్ అవర్ ముందరే స్టార్ట్ అయిపోయాము ఆ స్టేషన్కి. ఇక్కడ చూడండి ఆ ట్రాఫిక్ ఎంత ఉందో, ఏమంటారు జస్ట్ నడుస్తానులో మనం చిన్నగా అలా వెళ్తుంది అన్నమాట కారు మొత్తం. అసలు ఒక ఒక ట్వంటీ మినిట్స్ వరకు మేము ఆ ట్రాఫిక్లోనే ఉండిపోయి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మూవ్ అవుతాలా, అందుకని ఒక వన్ అవర్ ముందరే వెళ్ళాము. ఇంకా తర్వాత భవ్యాని భవ్య ట్రైన్ స్టార్ట్ అయిపోయింది, భవ్యకు బాయ్ చెప్పేసాము, భవ్య స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా మళ్ళీ మాకు ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మా ట్రైన్ అన్నమాట. ఇంకా మేము కూడా స్టార్ట్ అయిపోయాము కుప్పంకి. మార్నింగే నిద్రలేయడం వల్ల భవ్య ఊరికి వెళ్ళిపోయింది. నేను ఏదో కొంచెం అలా ఫీల్ అవుతూ మేము కూడా మా జర్నీని స్టార్ట్ చేసామన్నమాట. కుప్పంకి వచ్చేస్తున్నాం మేము కూడా. సో అంతేనండి, ఈ వీడియోలో మా పాప ఊరికి వెళ్ళిన విశేషాలన్నీ మీతో షేర్ చేశాను. అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.